ఇంద్రధనుసు ఏ విధంగా కనిపిస్తుందో, చాలా అందంగా కనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు ananthageri jammaguda దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్ అయితే చూపిస్తాం. ఆ వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మా Araku Tribal Boys YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఆ వాటర్ ఫాల్కి అయితే వెళ్దాము.
ananthageri వచ్చిన తర్వాత అయితే ఈ బోర్డు అయితే ఉంటుంది అనమాట, రోయల్ రెస్టారెంట్ అనేసి. మనం ఇక్కడ వచ్చిన తర్వాత ఇదిగో రోడ్ అయితే ఇటు ఉంటుంది. ఈ రోడ్ నుంచి మేమైతే వెళ్ళాలన్నమాట వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే. ఇక్కడైతే మా బళ్ళు అయితే ఉన్నాయి చూడండి. ఇది మనం jammaguda విలేజ్కి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనం బళ్ళు అయితే పెట్టేసి మనం కింద అయితే నడుచుకుంటూ అయితే వెళ్దాం వాటర్ ఫాల్కి. ఇగో ఇక్కడైతే బళ్ళు అయితే పెట్టాము. ఇప్పుడైతే మనం నడుచుకుంటూ అయితే కిందనైతే వెళ్దాం వాటర్ ఫాల్కి. ఫ్రెండ్స్, jammaguda ఊరు వచ్చిన తర్వాత ఈ దారి అయితే ఉంటుంది. ఈ దారి నుంచి మనం అయితే కింద నడుచుకుంటూ అయితే వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాలి. చూస్తున్నారా దారిలు అయితే ఏ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవి అయితే కాంగ చెట్లు అనమాట. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇక్కడైతే రెండు దారులు ఉన్నాయి. శేఖర్, ఏ దారిరా? ఫ్రెండ్స్, ఇదిగో ఇటు ఒక దారి ఉంది, తర్వాత ఇటు ఒకటి ఉంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి జీడి చెట్లు అయితే ఉన్నాయి. చెట్టు మీద అయితే దాప అయితే ఎక్కడానికి ఈ విధంగా తయారు చేస్తారనమాట వాళ్ళు. ఎదురు కర్రతో తయారు చేసి వాళ్ళు అయితే చెట్టు మీద అయితే ఎక్కుతారు కళ్ళు తీయడానికి. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే jammaguda ఊరు పొలాలు అయితే ఉన్నాయి చూడండి. ఇదిగో ఈ పొలాల నుంచి అయితే లొకేషన్ అయితే మంచిగా అయితే కనిపిస్తుంది. మన గోప అయితే ముందు అయితే వెళ్తున్నాడు. ఈ పక్కన వచ్చేమో రాగులు అయితే వేస్తున్నారు, చూపిస్తాను చూడండి. చూస్తున్నారా రాగులు అయితే ఎంత మంచిగా అయితే ఉన్నాయి. రాగులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. తర్వాత మనకి జొన్న కూడా వేస్తున్నారు. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే జొట్టపాదు అయితే వేస్తున్నారు. ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది జొట్టపాదు. పూలు అయితే లేవు, లేపు చూపించాల్సింది. పూలు కూడా పూస్తున్నాయి, చిన్నగా ఉన్నాయి. ఇదిగో ఇదిగో చిన్న చిన్న పూలు అయితే ఉన్నాయి. కాయలు కూడా ఇప్పుడు పడుతున్నాయి. మిరప మొక్కలు కూడా వేస్తున్నారు. మిరపకాయలు అయితే పట్టున్నాయి. ఇదిగో చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇక్కడైతే సామాన్లు కూడా వేస్తున్నారు, చాలా మంచిగా అయితే ఉన్నాయి. కిందన కూడా ఉన్నాయి. ఇదిగో చూడండి, మీకు సరే కనిపించట్లేదేమో, చాలా మంచిగా అయితే ఉన్నాయి. కిందన వచ్చేమో గుడిసె కట్టున్నారు. ఇక్కడ పొలాలు ఉన్నాయి కదా, పొలం దగ్గర కాపు కాయడానికి గుడిసె అయితే కట్టరు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వాటర్ ఫాల్ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడైతే వ్యూ చాలా అందంగా కనిపిస్తుంది. శేఖర్, ఎలా అనిపిస్తుందిరా నీకు?
నాకైతే చాలా బాగా నచ్చింది అన్నయ్య. ఇక్కడ చూడు ఎంత బాగా కనిపిస్తుంది, ఇది మొత్తం మేకలతోటి కమ్ముకొని చాలా బాగా ఉంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కొండలు అయితే ఏ విధంగా కనిపిస్తుంది, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి మేఘాలు కూడా ఏ విధంగా కనిపిస్తుంది, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత అయితే ఇవి అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. కొండ మీద చూడండి చిన్నది పొగ మంచుతో ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా బాగుంది.
వాటర్ ఫాల్
తమ్ముడు.
ఇకండి ఎక్కడ మధ్యనదు.
నగర మధ్యన.
ఫ్రెండ్స్ బాగుంది అంటున్నారు వాటర్ ఫాల్ అయితే. ఇప్పుడైతే మేము చూపిస్తాము వాటర్ ఫాల్ ఏ విధంగా ఉంటుందో. రండి బయలుదేరదాం.
ఇక్కడైతే మా పెద్ద ఆయనకైతే అడిగి తెలుసుకున్నాం అనమాట. వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది అంటున్నారు.
బాగుంది వాటర్ ఫాల్.
బాగుంటుంది కదా?
అక్కడ వెళ్ళాలా రాయి దగ్గర?
కింద నెలలా?
కిందకి వెళ్తావా మరి రాయి దగ్గర చూస్తా.
ఓకే సరే, మనం ఇప్పుడు వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తాము. మా ముందు నుంచి చూడండి కొండలు అయితే ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. వాటర్ ఫాల్ ఎక్కడ ఉందిరా? కిందనుందా?
ఇదే వాటర్ ఫాల్.
చాలా లోయలో అయితే ఉంది అనమాట వాటర్ ఫాల్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా వాటర్ అయితే ఏ విధంగా కనిపిస్తుందో. మీకు దగ్గర వెళ్ళి అయితే చూపిస్తాము. మన వాళ్ళు అయితే ముందుగానే వెళ్తున్నారు, గణేష్ మన శేఖరు. చాలా బాగుంది వాటర్ ఫాల్ అయితే.
గణేష్ మీకు ఎలా ఉంది రా వాటర్ ఫాల్?
చాలా బాగుందన్న. పైన ఎంత బాగా పడుతుంది కిందకి, పైన చూస్తుండే ఎంత బాగా కనిపిస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి వాటర్ ఫాల్ అయితే ఏ విధంగా కనిపిస్తుందో మీరే కామెంట్స్ చేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది వాటర్ ఫాల్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మొదటి వాటర్ ఫాల్కి అయితే చేరుకున్నాము. మీకు అది చూపిస్తాం చూడండి. మా వెనకాల ఉంది కదా అదైతే వాటర్ ఫాల్ అనమాట. ఫస్ట్ వాటర్ ఫాల్ చూపించిన తర్వాత మీకు అయితే కింద ఒక వాటర్ ఫాల్ ఉంది, అది కూడా చూపిస్తాము. రండి ఇక్కడ వెళ్దాం ముందు. ఇక్కడ చూసిన తర్వాత కిందకైతే వెళ్దాము.
వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది బాలు. చూస్తున్నా కదా, నా రెండు కళ్ళకైతే అస్సలు సరిపోవట్లేదు.
చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగానే వాటర్ ఫాల్ అయితే. చూస్తారా మీద నుంచి అయితే కిందకైతే పడుతుంది. ఇంకా రెండో వాటర్ ఫాల్ ఇంకా హైలైట్ గా ఉంటుంది అనమాట, అది కూడా మీకు చూపిస్తాము. రండి ఇక్కడ వెళ్దాం ముందు.
ఈ వాటర్ ఫాల్ నాకు చాలా చాలా నచ్చింది.
ఫ్రెండ్స్ చూడండి వాటర్ ఫాల్ అయితే ఎంత మంచిగా ఉందో. పై నుంచి అయితే రాయి నుంచి అయితే పడుతుంది కిందన, చూస్తున్నారా? చాలా మంచిగా ఉంది ఇది వాటర్ ఫాల్. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తామా గణేష్?
వెళ్దాం, దగ్గర వెళ్దాం. వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్దామా?
వెళ్దామా? ఫ్రెండ్స్ ఇప్పుడు అక్కడికి వెళ్దాము. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తాము. రండి వెళ్దాము.
మన వాళ్ళైతే ఎలా ఎక్కుతున్నారు చూస్తున్నారు కదా అందరూ. వాళ్ళైతే వాళ్ళు శేఖర్ ముందుగానే ఎక్కేసాడు, వాళ్ళైతే ఎక్కుతున్నారు. అదిగో ఇప్పుడు నేను ఎక్కుతాను.
చాలా అంటే చాలా బాగుంది. చూపించు గణేష్, చాలా అంటే చాలా బాగుంది. మనం ఇంకా అక్కడ దగ్గరికి వెళ్తే భలేగున్ను, కానీ అక్కడ వెళ్ళలేము మేము.
చాలా హైట్ పడుతుంది కిందన.
పై నుంచి అయితే పడుతుంది. మన గోపి అయితే ముందుగా నెల్లున్నాడు, చూస్తున్నారు కదా. తర్వాత మా మీదనైతే చూడండి పెద్ద పెద్ద రాయలు అయితే ఉన్నాయి. చాలా అందంగా అయితే ఉంది వాటర్ ఫాల్. వాటర్ అయితే ఏ విధంగా పడుతుంది చూడండి. ఫ్రెండ్స్, మొదటి వాటర్ ఫాల్ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే రెండో వాటర్ ఫాల్ కోసము మనం కిందకైతే వెళ్తాము. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ వాటర్ ఫాల్ కూడా చూపిస్తాము. ఇప్పుడైతే వెళ్దాం రండి.
ఇప్పుడు రెండో వాటర్ ఫాల్ అయితే వెళ్ళబోతున్నాం.
మన గణేష్ అయితే చూడండి ఏ విధంగా వస్తున్నాడు. రే పడిపోతావు. ఇక్కడ అయితే పొలాలు అయితే ఉన్నాయి చూడండి, అరటి మొక్కలు అయితే వేస్తున్నారు. కానీ వ్యూ అయితే చూడడానికి చాలా అందంగా అయితే ఉన్నారు. చూడండి కొండలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి. కొండ మీద అయితే పొగ మంచుతో చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే ఏ విధంగా కనిపిస్తుందో.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బాలు అయితే ఏ విధంగా దిగుతున్నాడో, చాలా కష్టపడి అయితే దిగుతున్నాడు. బాలు చేరుకున్నావా?
మొత్తానికి చేరుకున్నారు. కానీ ఊరు కిందకి వెళ్ళాలంటే నా వల్ల కాదురా బాబు, నాకు ఒక భయం వేస్తుంది. కిందనైతే చాలా లోయ ఉంది.
చూసారా ఫ్రెండ్స్, వ్యూ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. మన వాళ్ళైతే గణేష్ శేఖర్ ఇద్దరు కిందకి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే నేను బాలు వెళ్తున్నాము. ఇగో బాలు అయితే అక్కడ ఉన్నాడు చూడండి. వ్యూ మాత్రం చాలా అందంగా అద్భుతంగా కనిపిస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇది అయితే రెండో వాటర్ ఫాల్. ఇది అయితే చాలా మంచిగా అయితే పడుతుంది. దానికంక అయితే ఎక్కువ పోర్చు మీద పడుతుంది అనమాట. చాలా ఎత్తు నుంచి పడుతుంది ఇది. చూడండి ఎలా పడుతుంది వాటర్ అయితే చాలా మంచిగా అయితే పడుతుంది. చూడడానికి అయితే చాలా అందంగా అయితే ఉంది. ఇంకా కిందన ఇంకొక వాటర్ ఫాల్ ఉంది కానీ కిందన అయితే వెళ్ళలేకపోతున్నాము. చూడండి కిందన అయితే ఇంకా చాలా దూరం ఉంది. చూస్తున్నారు కదా వాటర్ అయితే ఏ విధంగా పడుతుందో.
చాలా మంచిగా అవుతుంది వాటర్ ఫాల్ ఇది. పెద్ద పెద్ద రాయలు, రాయల మధ్య నుంచి అయితే వాటర్ అయితే పడుతుంది. చూడండి ఏ విధంగా పడుతుందో. ఫ్రెండ్స్ చూడండి, దగ్గరకు వచ్చిన తర్వాత అయితే వాటర్ అయితే ఏ విధంగా కనిపిస్తుంది. మేమైతే చాలా కిందలో అయితే ఉన్నాము. వాటర్ అయితే చూడండి చాలా పైనుంచి అయితే పడుతుంది. ఎంత మంచిగా పడుతుందంటే అంత మంచిగా అయితే పడుతుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారా ఇంద్రధనుసు ఏ విధంగా కనిపిస్తుందో? చాలా అందంగా కనిపిస్తుంది. చూస్తున్నారా? చూడండి.
ఫ్రెండ్స్ ఈ వాటర్ ఫాల్ మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎన్నో ఇలాంటి వీడియోలు కావాలంటే మా Araku Tribal Boys YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాం. అంతవరకు అయితే సెలవు.